హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి Colours గురించి అండి. ఇది వచ్చేసి బేగం బజార్లో అనమాట, హోల్సేల్ షాపు. ఇక్కడ అన్ని హోల్సేల్ షాపులే ఉంటాయి. మామూలు షాపుల వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తారనమాట. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలండి, ట్వంటీ ఫైవ్ కేజీస్ అట్లా తీసుకోవాలన్నమాట ఏవైనా కానీ.
రాజస్థానీ స్టోన్ పౌడర్ వస్తుంది కదండి షైనీగా, అవి ఉన్నాయి. మళ్ళీ మామూలుగా మనం వాడే ఇలాంటి Colours కూడా ఉన్నాయన్నమాట. ముగ్గు వచ్చేసి నలభై కిలోలండి, త్రీ హండ్రెడ్. ఇవి మామూలు Colours వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి two hundred and ten rupees. ఇంకా ప్రతి మూట పైన ఒక టెన్ రూపీస్ అమాలీలకు అనేసి ఇప్పించుకుంటారు.
ఇలాగ మనకు ముగ్గు వేసే అచ్చులు కూడా ఇవి ఇట్లా దొరుకుతాయి. ప్యాకెట్స్ ప్యాకెట్స్ ఉంటాయన్నమాట. షాపు వాళ్ళు వాళ్ళందరూ ఇట్లా చోట తీసుకుంటారు. ఈ షాప్ వచ్చేసి బేగం బజార్ నుంచి స్ట్రైట్ వెళ్తే ఈ షాప్ వస్తుందండి, దీప్ బ్రదర్స్ అని. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పెట్టారనమాట ఈ షాపు. వీళ్ళు సీజనల్గా అన్నీ అమ్ముతుంటారు అనమాట. వినాయకుని పండుగ అప్పుడు ఆ డ్రెస్సెస్, మళ్ళీ జెండాలు అవి, తర్వాత మళ్ళీ హోలీకి ఇలాగా Colours ఇలాగా అనమాట. ఏ పండగకి అవి అమ్ముతూ ఉంటారు. వీళ్ళ వీళ్ళ పక్కన ఇలాగా పూజ షాప్ ఉంటుంది. దాని ఆపోజిట్ కూడా పూజా షాప్ ఉంది. డ్రై ఫ్రూట్స్ ఉందండి ఇది అనమాట. ఇది మీకు వెళ్ళినప్పుడు గుర్తుపడడానికి చెప్తున్నా అనమాట. అక్కడ ఎక్కడైనా తీసుకోవచ్చా అండి. ఇక్కడ అన్ని మనకు గిఫ్ట్ ఐటమ్స్, డెకరేషన్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకొక లైన్లో వచ్చేసి ఇవి ఇత్తడివండి. ఈ దీపాలు వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజెస్ అనమాట. ఫోర్ పాయింట్ ఫైవ్ హైట్ ఉన్నాయి. ఇవి బాగా నచ్చాయి నాకు. ఫంక్షన్స్కి వాటికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చుకోవడానికి ఇలాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలామంది అక్కడికి వెళ్ళి తీసుకుంటారు. కానీ మనకు ఆ వస్తువు పడే రేట్ కన్నా పోయి రావడానికి ఆటోస్కి ఎక్కువ అవుతాయి అన్నమాట. నేను అక్కడికి వెళ్ళి Colours తీసుకున్నాను. ట్రాన్స్పోర్ట్ ఎంత అయిందని పాయింట్ కాదు, పోయినామా లేదనేదే మెయిన్ కదండి. అలాగ వెళ్ళి వచ్చామన్నమాట తీసుకొని.
ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.